అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూపిస్తున్నాము మయూరి నేలం. మయూరి నీలంకి ఇంగ్లీష్లో greenshade అంటారు. ఇది మైన్స్ వచ్చేసి ఆస్ట్రేలియన్ ఉంటుంది. ఇది మనకు 2 కలర్స్ మిక్స్ ఉంటుంది. గ్రీన్ కలర్లో కొద్దిగా బ్లూ ఉంటుంది, బ్లూ టచ్ లాగా ఉంటుంది కొద్దిగా. దానికి మనకు మయూరి నేలం అంటారు. చూడండి, గ్రీన్ గ్రీన్ ఉంటుంది కదా, గ్రీన్లో బ్లూ మిక్స్ ఉంటుంది. ఇది స్టోన్ వచ్చేసి ప్యూర్ న్యాచురల్ ఉంటుంది. ఇది మైన్స్ వచ్చేసి ఆస్ట్రేలియన్ మైన్స్ వస్తుంది. బ్యాంకాక్లో కట్ అవుతుంది. మన దగ్గర ఇది హోల్సేల్ ప్రైస్ కావాలంటేనూ దొరుకుతుంది, వన్ పీస్ కావాలంటేనూ దొరుకుతుంది. ఇదిగోండి, ఇది బ్లూ టచ్ కనిపిస్తుంది కదా, బ్లూ అండ్ అది మిక్స్. ఇది టాప్ క్వాలిటీ అనమాట. ఓకే, ఇది మన వచ్చేసి శని భగవాన్ సంబంధించిన స్టోన్. ఇది మన స్టోన్ వేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటుంది. ఈ షేప్లో మనకు స్క్వేర్ షేప్ కూడా మన దగ్గర దొరుకుతుంది. ఇది చూడండి, స్క్వేర్ షేపు. ఈ షేప్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మనకు 2 క్యారెట్ నుంచి 10 క్యారెట్ వరకును అవైలబుల్గా ఉందండి. ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.